దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. హగ్గయి రెండో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో విషయాల్లో మన శక్తి తగ్గినప్పుడు పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నవారు భయపడరు. దేవుడు మనకు చెప్తున్న మాట, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అని. దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ భయానికి చోటు ఉండదు, అక్కడ జయం ఉంటుంది. మీ యొక్క మందిరంలో పరిశుద్ధులతో కలిసి ప్రార్థించినప్పుడు, దేవుణ్ణి స్తుతించినప్పుడు ఆత్మాభిషేకాన్ని పొందుకుంటారు. ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఎక్కడైతే ఉందరో అక్కడ నేను ఉంటానని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన ప్రభువు వారికి తోడుగా ఉండి ప్రతి సమస్యలోనూ వారిని విడుదల చేశాడు, వారికి అండగా ఉన్నాడు. ప్రియ సహోదరులారా, మన యొక్క ప్రయాస అంతా కూడా దేనికోసం? డబ్బు సంపాదించడానికా? పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికా? లేక పరలోకాన్ని చేరుకోవడానికా? మీరు దేనికోసం ప్రయాసపడుతున్నారు? ఒక్కసారి మరణం సంభవించి నీ ప్రాణం పోయినప్పుడు నిన్ను ప్రేమించిన వారు, నీతో ఉన్నవారు, నిన్ను గౌరవించిన వారు నిన్ను విడిచి వెళ్ళిపోతారు. ఎవరూ నీతో రారు. నువ్వు శరీరాన్ని పోషించుకోవడం కోసం ఏవైతే ఈ లోకంలో సంపాదించాలని ప్రయాసపడ్డావో అవేవీ నీ మరణాన్ని ఆపలేవు, నీతో రావు. ఈ లోకంలో డబ్బు, పేరు వంటివి ఏవి ఉన్నా చివరికి అన్నీ ఇక్కడే వదిలి వెళ్ళాలి. అప్పటి వరకు నీతో ఉన్నవారు నీ పేరును కూడా మర్చిపోతారు. ఈ లోకంలో మరణం తర్వాత మట్టిలో కలిసిపోయే శరీర సౌఖ్యం కోసం ఎంతో ప్రయాసపడుతున్న నీవు మరణం తర్వాత నీ శరీరాన్ని విడిచిన ఆత్మను స్వర్గానికి, పరలోకానికి చేరుకునే విధంగా సిద్ధపరచుకుంటున్నావా? మరణం తర్వాత శరీరాన్ని విడిచిన ఆత్మను పరలోకం చేరుకునేలా సిద్ధపరచుకోవాలి. దాన్ని ఎలా సిద్ధపరచుకోవాలి? దానికి మార్గం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఈ లోకంలో జీవించినంతకాలం దేవుడు చూపిన మార్గంలో పరిశుద్ధంగా జీవించడమే. ప్రియ సహోదరుడా, నీ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఉన్నా, ఎన్ని కష్టాలు ఎదురైనా దేవుణ్ణి తెలుసుకున్న నీవు దేవుణ్ణి ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకూడదు. నీ జీవితం ఎలా ఉండాలి అంటే, నీవు మరణించిన తర్వాత కూడా నిజమైన క్రైస్తవుడని, ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తి అని నీ గురించి సాక్ష్యం చెప్పుకునే విధంగా నీ జీవితం ఉండాలి. దేవుడు చూపిన ప్రేమ, దయ కలిగి ఆయన చూపిన విధంగా సత్క్రియలు చేస్తూ, ఆయన మనల్ని క్షమించిన విధంగా తోటి వారిని క్షమిస్తూ, దేవుడు మన ముందు ఉంచిన వాక్యం ద్వారా దాన్ని ఆధారం చేసుకునే జీవితాన్ని మనందరం కూడా జీవించాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ యొక్క పరిశుద్ధమైన వాక్యం ద్వారా కొన్ని విషయాలు నేర్చుకున్నాం ప్రభా. ఇహలోకంలో మేము సంపాదించుకున్న ధనము, డబ్బు ప్రభా, పేరు ప్రఖ్యాతులు ఏవి కూడా మాతో రావని మాకు అర్థమైంది ప్రభా. తండ్రి, మీ యొక్క పరిశుద్ధత, మీ యొక్క ఆజ్ఞలు, మా నిజరక్షకుడు అయిన నిన్ను తెలుసుకుని మా పాపములు మీ ఎదుట ఒప్పుకొని మేము నిందారహితులుగా అయ్యి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించినప్పుడు మాత్రమే పరలోక రాజ్యాన్ని చేరుకోగలమన్న సత్యాన్ని ఈరోజు తెలుసుకున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించండి, మేము చేసిన అపరాధములు మన్నించండి, మేము చేసిన పాపములు క్షమించండి ప్రభువా. తండ్రి, ఈ లోకం మాకు శాశ్వతం కాదు నాయన, పరలోకమే మాకు శాశ్వతం తండ్రి. ఇహలోక శరీరానికి మరణం ఉంది, కానీ మీరు అనుగ్రహించిన ఆత్మకి మరణం లేదు ప్రభువా. ఈ యొక్క ఆత్మని మీ పరలోక రాజ్యంలో చేర్చుకునే ధన్యతని మా అందరికీ దయచేయండి ప్రభువా. మీ పరలోక రాజ్యంలో ఉండే బా మహద్భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఎంతమంది ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, పరిశుద్ధంగా జీవించాలని నిర్ణయాన్ని తీసుకుంటున్నారు, వారికి మీ కృప చూపించండి. మీ శక్తిని, మీ బలాన్ని, మీ జ్ఞానాన్ని దయచేయండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యల నుంచి మీరే విముక్తులు చేయండి ప్రభువా. మీ యందు ఆనందించి మీ యొక్క వాక్యాన్ని చదివి ప్రభువా, మీ వాక్యం ద్వారా అనేకమైన విషయాలు తెలుసుకుని నిజమైన ఆత్మీయ అనుభవాన్ని, ఆత్మీయ ఆనందాన్ని పొందుకుని ప్రభువా, మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మాలో ఉన్నటువంటి కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి దూరం చేయమని, మీ యొక్క పరిశుద్ధతని, మీ యొక్క హృదయాన్ని మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి.
మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపములు మన్నించండి. ఇంకెన్నడూ కూడా చేసిన పాపం వైపు వెళ్లకుండా హృదయాన్ని మార్చుకుని సరిచేసుకుని మీ వైపు తిరిగి మీ బిడ్డగా జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. మేము చేసిన అపరాధములు మన్నించమని, మా కుటుంబాల మీరే దీవించి ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.